పర్లేదమ్మా, వెళ్ళండి, ఖాళీ ఉన్నాయి కుర్చీలు. ఫస్ట్ రౌండ్ అయిపోరు కదా మీరు, అన్నీ తగ్గించండి. ఇంకా రా, తగ్గించు కుర్చీలు, ఇంకా తగ్గించు. రమ్మని.
మీటింగ్కి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన సివిల్ సప్లైస్ శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి మరియు స్థానిక శాసనసభ్యులు విజయ్ చంద్ర గారికి గారికి ఎస్డిపిఓ గారికి, ఇతర పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మనం ఊహించలేదు వారు రావడంతో ఈ ప్రోగ్రామ్కి ఇంకా నిండుదనం వచ్చింది. ముఖ్యంగా సార్, పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఈరోజు మన జిల్లాలో పదిహేను వందల తొంభై స్కూల్స్లో స్కూల్స్లో చదువుతున్నారు, గవర్నమెంట్ స్కూల్స్లో. అందులో నాలుగు వందల అరవై ఆరు మనకి సోషల్ వెల్ఫేర్స్ ఒకే రోజు వాళ్ళ స్కూల్స్ని విజిట్ చేసి ఆ అక్కడ స్కూల్తో మమేకమై అక్కడ స్కూల్ పిల్లలతో ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ తీసుకున్నటువంటి ఒక చారిత్రకమైనటువంటి నిర్ణయం. దీని యొక్క సత్ఫలితాలు మనకి వెంటనే కనబడవు, ఎందుకంటే ఒక పేరెంట్స్కి విద్యార్థుల పట్ల ఇంకా ఎక్కువ శ్రద్ధగా చదువు చెప్పాలనే బాధ్యత వస్తుంది. అలాగే పిల్లలు ఎలా చదువుతున్నారు వాళ్ళ మీద బాధ్యత పెరుగుతుంది. అండ్ పిల్లలకి స్కూల్లో టీచర్స్ పేరెంట్స్ ఇద్దరు మన మానిటర్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంకా బాగా పర్ఫామ్ చేయాలని వాళ్ళలో కూడా ఉత్సాహం వస్తుంది. సో ఇది అన్ని రకాలుగా విన్ విన్ సిచ్యువేషన్ లాగా అందరికీ చాలా చాలా ఐదు నుంచి మూడు సార్లు ఇలాంటి కార్యక్రమాలు జరగబోతాయి భవిష్యత్తులో కూడా. సో ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేసినందుకు మన రాష్ట్ర ప్రభుత్వం వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన జిల్లాకు వస్తే మన్యం జిల్లా పిల్లలందరూ కూడా అంటే వీళ్ళు మాణిక్యాలని చెప్పాలి, ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్ కూడా స్టేట్ లో ఫస్ట్ స్పోర్ట్స్ లో కూడా ఎక్స్ట్రాఆర్డినరీ టాలెంట్ ఉంది సార్. ఇక్కడ ఆర్చరీలో కానీ వాలీబాల్లో కానీ మనం అందరం కూడా స్టేట్ ఫస్ట్ ఉన్నాం. అండ్ మీరు రాకముందు ఒక రెండు ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఒకటి శ్రీకృష్ణ దేవరాయలు భువన విజయం ఎనిమిది మంది అష్టదిగ్గజాలు ఒక కవి సమ్మేళనం జరిగింది. ఆ వాళ్ళు చాలా స్పష్టంగా తెలుగులో ఉచ్చారణ చేయడం, తెలుగులో పద్యాలు పాడడం నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఇది స్టేట్ లెవెల్లో కూడా ఈ వీడియో పంపించడం జరుగుతుంది. అండ్ ఒక పేరెంట్ కూడా మాట్లాడారు, మా ఇంట్లో మేము చూసుకున్న దానికన్నా ఇక్కడ టీచర్స్ మాకన్నా బాగా చూసుకుంటున్నారు, స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లల గురించి మేము బెంగపడాల్సిన అవసరం లేదని కూడా ఒక పేరెంట్ చెప్పారు. అది కూడా చాలా మంచి సైన్, ఈ స్కూల్లో టీచర్స్ అందరూ కష్టపడుతున్నారు అని చెప్పడానికి. సో అదే రకంగా మంచి కోఆర్డినేషన్ తో మన స్కూల్ మీద పిల్లల బాధ్యతగా ఉండి పిల్లల యొక్క అభివృద్ధికి అందరూ కృషి చేయాలి. ఈ పిల్లలే మన ఫ్యూచర్, మన జనరేషన్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మినిస్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
సెవెన్ కొంచెం బ్యాక్.
మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్. మా పిల్లల పట్ల మీ ప్రేమానురాగాలు ఎల్లప్పుడూ ఎలాగే విద్యాభివృద్ధికి మీరు సహకరించాలని మన.
అందులో భా ఈ రోజున ఇటువంటి కార్యక్రమంలో మనం భాగస్వాములు అవడం నిజంగా మన అదృష్టంగా భావించుకోవాలి. మొదటిది తల్లిదండ్రులు అయితే, రెండోది ఉపాధ్యాయులు. వాళ్ళు నిజంగానే బడిలో ఉన్న వాతావరణాన్ని, అక్కడ ఉన్న సమస్యని అధిగమించుకుని చాలా సందర్భాల్లో మనం చూసాం గతంలో, మీకు ఎంత ఇస్తున్నాం, మీరు పని చేయకపోతే ఎవరని. అయితే ఉపాధ్యాయులు మాత్రం అంకిత భావంతో మన బిడ్డలకి మంచి భవిష్యత్తుగా, వాళ్ళని మంచి పౌరులుగా మనం తయారు చేసే బాధ్యత మన పైన ఉందనే ఒక నమ్మకంతో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. సందర్భంలో ఉంటాయి. కానీ అంతిమంగా మీ బిడ్డ మన భారతదేశానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దగలిగేది మన ఉపాధ్యాయులు. వాళ్ళని మాత్రం మీరు తప్పకుండా మీరు గౌరవించండి, వాళ్ళతో మీరు కలిసి మాట్లాడండి. సమస్యలు ఉన్నప్పుడు సమస్య పరిష్కారం కోసం ఎప్పుడు కూడా అందరం కలిసిమెలిసి కూర్చుంటే చాలా అవసరం. అందులో భాగంగానే ఈరోజు మొట్టమొదటిసారి ఈ పేరెంట్, ఎందుకంటే అదొక ప్రజాస్వామ్య వేల కోట్ల రూపాయలు ఈ రోజు వరకు ఖర్చు అయిపోయింది. నేను గతంలో సర్వశిక్ష అభియాన్కి నేను చైర్మన్గా శాసనసభ నుంచి నేను అనేక జిల్లాల్లో పర్యటించేవాడిని. చాలా బాధ కలిగేది. ఆ రోజుల్లో దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్, కనీసం మౌలిక సదుపాయాలు కల్పించడంలో చాలా చేసిన జిల్లా కలెక్టర్ గారు శ్యాంప్రసాద్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు శోభిత గారికి, ఐటీడీఏ పిఓ గారు, ఈరోజు పార్టీలకు అతీతంగా మనం చేసుకునే ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు ఎంతోమంది ఇక్కడ పాల్గొంటున్నారు. రాజకీయ నాయకులు కూడా మిమ్మల్ని చూసి మేము ఒక ఉత్సాహంతో ప్రతి గ్రామంలో కూడా ఒక పండుగ వాతావరణం, అద్భుతమైన పండుగ వాతావరణం. ఎక్కడ చూసినా కూడా మన్యం నుంచి నేను పర్యటన చేసుకుంటూ వస్తున్నాను. నిన్న ఈరోజు కార్యక్రమం గురించి ఆల్రెడీ బడికెళ్ళే పిల్లలు, తల్లిదండ్రులు, స్థానికంగా ఉపాధ్యాయులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమం విధంగా అద్భుతమైంది. మనస్ఫూర్తిగా నేను ఎంతో గర్వపడుతున్నాను. పార్వతీపురంలో ఈరోజు సోదరుడు విజయ్ గారి సొంత ఊర్లో నర్సీపురంలో జెడ్పీ హై స్కూల్లో అద్భుతమైన ఒక వాతావరణంలో, చక్కటి వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఇటువంటి కార్యక్రమం చేసుకోవడం మొత్తం ఈ రోజున ఒక మంచి ఆలోచనతోటి నారా లోకేష్ గారు పాఠశాల విద్య, అదేవిధంగా బడి పిల్లలకి మన భవిష్యత్తు ఏ విధంగా మనం రూపొందించాలి, ఎటువంటి కార్యాచరణ మనం తీసుకురావాలి, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మనం మరి పాఠశాల విద్య పైన ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్న తరుణంలో మార్పులు వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ మారుతోంది, డిజిటల్ లెర్నింగ్ వచ్చేసింది. సో ఆ కోణం నుంచి ఆలోచించి ప్రతి బడికెళ్ళే బిడ్డకి మనం మంచి తల్లిదండ్రులు మీరందరూ కూడా దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ వసతులు, ఈ పాఠశాలలు, ఇక్కడ ఉన్న సౌకర్యాలు ఏ ప్రైవేట్ పాఠశాల కూడా ఉండవు.
మీరు ప్రోత్సహించి మీ బిడ్డల్ని, ఎందుకంటే ఇటువంటి ప్లే గ్రౌండ్ మీరు ఎక్కడ చూసారా? ఏ ప్రైవేట్ పాఠశాలను చూసారా చెప్పండి? ఎక్కడ?
రాష్ట్రం అత్యధిక, ఎందుకంటే ఇంత గొప్ప ప్రోగ్రాం ఇంతకు ముందు ముందు కూడా ఇంతకంటే అద్భుతమైన జరుగుతాయి. దానికి ఒక్కలే ఒకటి కారణం, మీరు గెలిపించుకున్న ఒక మంచి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని పేరెంట్స్ కి స్టూడెంట్స్ కి మీటింగ్ జరుగుతాయి. కానీ ప్రప్రదంగా ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రుల్ని, టీచర్ని, పిల్లల్ని కలిపి శ్రీకారం చుట్టిన యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తీసుకున్న ఈ గొప్ప ప్రోగ్రాం వలన మీ పిల్లలకి, టీచర్లకి మీకు ఒక అనుబంధం, ఒక పార్ట్నర్షిప్ ని బిల్డ్ చేయడం జరిగింది. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మీ పిల్లలు ఎంత చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, మీ పిల్లలకి చెప్పే టీచర్లు ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారని ఒక అవగాహన జరుగుతుంది. అవగాహనే కాదు, మీరు టీచర్లతో కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇవి ప్రైవేట్ స్కూల్స్ లో జరుగుతుంటాయి. అలాంటి ఆచరణ మనం కూడా తీసుకురావాలి. ప్రభుత్వ స్కూళ్ళల్లోకి ప్రైవేట్ స్కూళ్ళు వదిలి తిరిగి ప్రభుత్వ స్కూల్ దారి పట్టాలని మన యువ నాయకుడు నారా లోకేష్ గారు తీసుకున్న సంకల్పంలో భాగమే ఈ మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్. ఈ మీటింగ్స్ ప్రతి ఆరు నెలలకి జరగాలని కూడా కోరుకుంటున్నాం. మెంబర్స్ రివ్యూ కూడా ఇచ్చాం. పాఠశాలల నుంచి మన ఊరికున్న ప్రతిష్ట చెప్పాలా, మొన్న భారతదేశంలో వికసిత భారత్కి పద్నాలుగు మందిని పిలిస్తే మన ఊరు బిడ్డ అహ్మదాబాద్కి వెళ్ళింది. అది మన స్కూల్కున్న గొప్పతనం. మీ అందరూ గమనించుంటే ఇదే స్కూల్లో ఇలాగే నిక్కరేసుకొని కూర్చొని ఇలాగే ఎవరైనా వస్తే వినేవాడిని. అక్కడి నుంచి అసెంబ్లీలో మన ఊరు గురించి మాట్లాడే అవకాశం ఇచ్చిన ఈ ఊరు ప్రజలకి, అలాగే ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళందరికీ కూడా మరొక్కసారి శిరసు వంచి నమస్కారం చేసుకుంటున్నాను. ఎంత చేసి ఇచ్చినా మీరు చూపిన ప్రేమ, మీరు చూపిన అభిమానం ఎంత ఇచ్చినా కానీ తీర్చలేనిది. అది ఈ జీవితానికి ఏదో జన్మలో పుణ్యం చేసుకున్నాను, మన ఊర్లో పుట్టడం, మీతో పాటు పెరగడం అనేది మరొకసారి తెలియజేస్తున్నాను. పిల్లలకు ఒకటే చెప్తున్నా, సాధించాలి అని ఆశపడితే ఖచ్చితంగా సాధిస్తాం. మన ఊర్లో.
పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం.
స్టేజ్ ముందు స్టేజ్ ముందు.
మన ఊరి బడి తరాలను తీర్చిదిద్దే అమ్మఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. మన ఊరి మన ఊరి బడి చదువుల బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మఒడి, పడల గుండెల సంబడి.
ఉపాధ్యాయులు మౌలిక వసతుల పనితీరు చూడండి.
మినిస్టర్ గారిని మన ఎంబీఏ గ్రాడ్యుయేట్, అంతేకాకుండా టెన్నిస్ ప్లేయర్ స్థాపించగలిగారు. అలాగే పార్వతీపురాన్ని టూరిజం హబ్ గా తయారు చేయడానికి ఆయన విశేష కృషి చేస్తున్న పావనమైంది. అలాగే దారుపరెడ్డి శ్రీనివాసరావు గారు, బీజే పాలేరు బాబు గారు, అలాగే ఆగూరు మణి, మా మార్చేసినటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్ మన పాఠశాలలో సాదా సీదాగా జరుగుతుందని ఊహించాము. నిన్న సాయంత్రానికే నిన్న మనోహర్ మినిస్టర్ గారు రావడం వల్ల ఈ కార్యక్రమాన్ని అత్యుత్సాహంతో మా స్థానిక ఎమ్మెల్యే గారు.
Uh, hearty welcome to Honorable uh, Civil Supplies Minister, sir, to the district. Uh, today we are conducting this grand parent teachers meeting. ఈరోజు ఎప్పుడు లేని విధంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం జరుపుతున్న దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. పిల్లల చేతిలోనే ఉంది. సో వాళ్ళు ఈ జర్నీ ఎలా ఉందని పేరెంట్స్, టీచర్స్ ఇద్దరు సహకారంతో జరగాలి అనేది బేసిక్స్ అన్నమాట. అది అన్ని స్కూల్లో జరగాలి అని ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చి, I thank government and Department of Education for this. Uh, sir, we have a special program in the district called My School, My Pride, sir, in which uh, there is one adoption officer for each school, right from A visit the school regularly, and we don't encourage encouragement classes పెడతాం సార్ కావాలంటే. If anybody wants any special assistance, we give that. So we do, uh, నాకు కూడా ఒక స్కూల్ ఉంది sir. Morning I had visited that school. I had attended this program also, sir. And we are part of their progress and we interact with each uh, tenth standard students, sir, basically. And the last two years uh, in the state, uh, Parvathipuram has been district uh, state first, sir. Uh, and this program is one major, we are continuing that program as such, sir. Uh, and uh, మీ అందరికీ ఇంకొక విషయం.
మాకు బెంగ ఉండదు సార్. ఎందుకంటే చాలా బాగా చూసుకుంటున్నారు సార్లు అందరూ కూడా. మా పిల్లలు అయితే ఒక్క రోజు కూడా సెలవు పెట్టారు సార్. ఎందుకంటే మా సార్ తిడతారు, మా మేడం చెప్తారు సార్. మాకు టెన్షన్ కూడా ఏమి ఉండదు సార్. చాలా ఫ్రీగా ఉంటారు. మా దగ్గర కన్నా సార్ దగ్గర, మేడం దగ్గర ఫ్రీగా ఉంటారు సార్.
అదే కావాల్సింది. మీరు కూడా ఫ్రీగా ఉండండి. ఆ? మన రాష్ట్ర ప్రభుత్వం, విద్యాశాఖ వాళ్ళు అన్ని స్కూల్స్ లో చేస్తున్నారు. ఈరోజు ఒకేసారి నలభై ఐదు వేల స్కూల్స్ లో చేస్తున్నాం. ఇది ఒక హిస్టరీ అన్నమాట. ఫస్ట్ టైం జరగడం ఇలా స్కూల్స్ లో. ఆ, మీరందరూ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you.